రమ్మనండి జగన్మోహన్ రెడ్డిని బయట చెట్ల కింద ఎందుకు? అసెంబ్లీకి రమ్మని, లేదంటే జిల్లా డిడిఆర్సీ మీటింగ్ వచ్చి మాట్లాడే లేదా? కాదబ్బా, మీ కాదు మీ లీడర్ వీధి నాటకాలు ఎందుకు చేయాలా? మీ జగన్మోహన్ రెడ్డి గారు వీధి నాటకాలు ఎందుకు? రమ్మని చెప్పు, అసెంబ్లీకి రమ్మని చెప్పు, డిఆర్సీ మీటింగ్కి రమ్మని చెప్పు, జిల్లా పరిషత్ వచ్చి మాట్లాడమని చెప్పు. ఎందుకు పారిపోతాడు మీ నాయకుడు? వచ్చి మాట్లాడమని చెప్పాడా? వీధి నాటకాలు ఎందుకు? అసెంబ్లీలో మీకు మెజార్టీ లేదులే, ఈడ ఎంపీపీలు జెడ్పీటీలు మెజార్టీ మీకే కదా, వచ్చి మాట్లాడమని ఏమి మీ జగన్మోహన్ రెడ్డిని రమ్మని, ఈడికి రమ్మను. ఆడంటే మీకు ప్రతిపక్ష హోదా లేదులే, చైర్మన్ మీ వాడు, అందరూ మీ వాళ్ళే కదా. ఈడ మాట్లాడని ఈడికి వచ్చి జెడ్పీ పాలక వర్గం మీదే కదా, డిఆర్సీకి రమ్మని చెప్పు, రమ్మని చెప్పి మాట్లాడని జగన్మోహన్ రెడ్డిని. ఈడ అసెంబ్లీ కంటే రాలే, ఈడ మాట్లాడమనబ్బా, ఈడికి రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి. వీధి నాటకాలు మానుకోండి. మీకు ధైర్యం ఉంటే, ప్రజల మీద రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే మీ జగన్మోహన్ రెడ్డిని వచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పు, జిల్లా పరిషత్కు రమ్మని చెప్పు, డిఆర్సీ మీటింగ్ రమ్మని చెప్పు, రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి. ఈడ ఆడంటే ప్రతిపక్ష హోదా లేదులే, ఈడ ఉంది కదా మీకు హోదా. ఇద్దరు సభలో లేరు, రైతు సమస్యలు మాట్లాడినారు. అట్లా కాదు కదా ఇది, అట్లా కాదు, మీరు అది కాదు మాట్లాడాల్సింది, మీరు అది కాదు. ఆదినారాయణ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదన్నా, అట్లా కాదు. అరటి సమస్య రైతాంగానికి వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు గత 10 రోజుల క్రితమే రాష్ట్రంలో హయ్యర్ ఆఫీసర్స్ అందరినీ, ఉద్యాన శాఖ, వ్యవసాయ శాఖ, అనుబంధ పరిశ్రమలకు సంబంధించిన అందరినీ కూడా సమావేశం ఏర్పాటు చేసి అరటి రైతులు ఇబ్బందులు పడుతున్నారు, అరటి రైతులు ఏ విధంగా మనం వాళ్ళని ఆదుకోవాలి, ఏ విధంగా మార్కెటింగ్ సౌకర్యాలను మెరుగుపరచాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి హార్టికల్చర్ అధికారులందరూ కూడా, అదేవిధంగా మార్కెటింగ్ శాఖ అధికారులందరూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరికి కూడా ఈ ప్రభుత్వానికి రైతులంటే సానుభూతి ఉంది. అరటికి సంబంధించి కూడా అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. అరటి కూడా గత ఏడాది 16,000 ఎకరాలుంటే పులివెందుల నియోజకవర్గంలో ఈసారి 25,000 ఎకరాలు ఉంది. గతంలో ఎప్పుడూ లేని ప్రాంతాల్లో కూడా మామిడి విపరీతంగా విస్తరించడం జరిగింది. గతంలో మనకు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ మార్కెటింగ్ రేటు కావాలంటే ఉత్తర భారతదేశం లేకుంటే గల్ఫ్ కంట్రీస్కు ఎక్కువగా ఎగుమతి కావాలి. కానీ మహారాష్ట్రలో ఆ ప్రభుత్వం విపరీతంగా, అంటే నాందేడ్ కానీ అకోలా కానీ అమరావతి ఆ ప్రాంతాల్లో విపరీతంగా రైతులను ఎంకరేజ్ చేయడం జరిగింది. వాళ్ళకు మనకు బాంబే పోర్టు నుంచి గల్ఫ్కి ఎగుమతి కావాలి అరటి పళ్ళు. కానీ మనకు ఆంధ్ర ప్రాంతం నుంచి ఎక్స్పోర్ట్ కావాలంటే బాంబేకి పోయే ట్రాన్స్పోర్టేషన్ చాలా అధికమవుతా, లారీ ట్రాన్స్పోర్ట్ అధికమవుతా ఉందన వాళ్ళందరూ కూడా ఎక్స్పోర్టర్స్ ఎవరైతే గల్ఫ్కు సరఫరా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మహారాష్ట్ర నుంచి తీసుకుంటా ఉన్నారు. దాంతో రేటు ఈ ప్రాంతంలో ఉండే రేటు బాగా తగ్గిపోయింది. అంతేకాదు ఇంకో కారణం ఏంటంటే మనము ఈ మొక్కలు నాటేటప్పుడు మనము మే జూన్లో నాటేవాళ్ళం. ఏది మనం మే జూన్లో ఆంధ్రప్రదేశ్లో నాటితే మహారాష్ట్ర కానీ నార్త్ ఇండియా కానీ జూన్ జూలైలో నాటేవాళ్ళు. కానీ వాళ్ళు కానీ మనకు బాగా అంతకుముందు రేట్లు వచ్చాయని చెప్పి వాళ్ళు కానీ మొక్కలు నాటేది మే జూన్కి వచ్చేసారు వాళ్ళు కూడా. దాంతంటే పంట అంటే భారతదేశంలో వచ్చే అరటి పంట అంతా కూడా ఒక్కటేసారి రావడంతో, దేశమంతా ఒక్కటేసారి పంట రావడంతో రేటు కూడా చాలా అధ్వాన్న స్థాయికి దిగజారిపోయింది. ప్లస్ నార్త్ ఇండియాలో కూడా అంటే ఈ మహారాష్ట్ర కాకుండా మధ్యప్రదేశ్ కానీ, లేకుంటే కనుక యూపీ కానీ, రాజస్థాన్ కానీ, బీహార్ రాష్ట్రాలు కానీ 28 రూపాయలు మార్కెట్లో దొరికే మొక్క రైతులందరికీ కూడా ఇక ఈ రైతాంగాన్ని ప్రోత్సహించాలని చెప్పి 8 రూపాయలకి ఇస్తున్నారు.
స్వామి రాంగోపాల్ స్వామి, నేను చెప్పేది నేను
8 అన్నా ఒక్క నిమిషం నా 8 అంటే రకరకాలు ఉన్నాయి. అంటే రకరకాల కారణాల వల్ల అరటి ధర పడిపోయింది.
సమస్య ఉంది.
ఎవరికి కూడా అరటి రైతు బ్రహ్మాండంగా ఉందో, రైతులు ఆనందంగా ఉన్నారని చెప్పి ఎవరు చెప్పడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎవరు కూడా వ్యతిరేకించలేదు. ఆయన ఇష్టం, ఆయన ఆ నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఆయన ఎక్కడైనా కూడా పర్యటించే స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది. ఎవరు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు అడ్డుకున్నట్టు మేము జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఎవరు కూడా పోలీసులు అడ్డపెట్టి ఎక్కడ కూడా అడ్డుకోలేదు. ఆయనకి ఏ సమాచారం కావాలన్నా కూడా ఇమ్మని చెప్పి జిల్లా కలెక్టర్ గారు స్పష్టంగా అగ్రికల్చర్, హార్టికల్చర్ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. గతంలో మాది చంద్రబాబు కాలు బయట పెడితే తాళడ్డం వేయడమో, పోలీసులు పెట్టడమో, లేకుంటే నిర్బంధాలు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మాటలు పులివెందుల నియోజకవర్గంలో అరటి రైతులు కాదు, అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించాలా. పులివెందులో నేను బనానా ప్లాంట్ పెట్టినాను, బనానా ప్రాసెసింగ్ ప్లాంట్ పెట్టినామని చెప్తాడు. ఎందుకు గాను గత 5 సంవత్సరాల ముందు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రారంభించలేకపోయినారు. ఆయనే చెప్తాడు, పీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు ఇస్తే నేను వచ్చిన తర్వాత రద్దు చేస్తాను. ఈ రోజు పులివెందుల్లో ప్రాసెస్ దానికి బనానా ప్రాసెసింగ్ ప్లాంట్కి ఎవరన్నా రావాలంటే ఈయన ఎప్పుడన్నా భవిష్యత్తులో వచ్చేసి మళ్ళీ ఆయన రద్దు చేసి మా ఆయన గుంజుకుంటాడని చెప్పి భయపడి ఎవరు రావడంలే. మేము అనేక మంది పారిశ్రామికవేత్తలు అడుగుతున్నాం, రావడం మా పులివెందుల ప్లాంట్ ఉందంటే మళ్ళీ ఎప్పుడన్నా కర్మదాలకు ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం వల్ల ఎప్పుడన్నా ముఖ్యమంత్రి గారిని ఎప్పుడన్నా వస్తే దీన్ని ఆయన గుంజుకుంటే మేము యాగంలో దుంకాలని చెప్తున్నారు. అది పరిస్థితి. మీరేమో ఒక పక్క ఇది మాట్లాడతారు, మరో పక్క బెదిరిస్తారు. ఎవరు వస్తారు దాంట్లోకి?
ఇప్పుడు కలెక్టర్ గారు దీంట్లో రెండు ఇష్యూలు
ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు సబ్జెక్టు, ఆదినారాయణ రెడ్డి కాదన్న సబ్జెక్టు. రైతులు ఏ విధంగా ఆదుకోవాలో మీరు తగు సూచనలు ఇవ్వండి.
కాదు కాదు నేను అనేది కాదు కాదు నేను అనేది స్వామి,
మీరు తగు సూచనలు ఇవ్వండి. నా ఎవరికి కూడా అరటి రైతుల పైన కానీ, బెంగాల్ గ్రామ రైతుల పైన కానీ, చీనీ రైతుల పైన కానీ ఎవరికి కూడా మీకంటే మాకు ఎక్కువ కన్సెంట్ ఉంది.
స్వామి నేను ఒకటి చెప్తున్నా
ఇటీవలనే బ్రోకర్లు మోసం చేస్తారని చెప్పి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా పోయి ఈయన విధానాన్ని కానీ పులివెందుల మార్కెట్ యార్డ్లో పెట్టడం జరిగింది. ఎంతో కొంత రైతాంగానికి మేలు జరగాలని చెప్పి. కానీ ఈ రోజు కానీ చీనీ పంటకు ధరలు లేవు, మామిడికి లేవు, ఏ పంటకు కానీ లేవు.
స్వామి, నేనేం
ఉల్లి అయితే దారుణం. ఉల్లి మాట్లాడుకుంటే రైతుల కన్నీళ్లు గారే పరిస్థితి. అంటే మన పులివెందుల్లోనో కడపలోనో కాదు, భారతదేశ వ్యాప్తంగా ఉల్లి రైతుల పరిస్థితి అదే విధంగా ఉంది. అంటే రకరకాల ఇప్పుడు మార్కెట్ ధరలు అనేది ఒక ఆంధ్రప్రదేశ్, భారతదేశంగా ప్రపంచవ్యాప్తంగా ఉండే అనేక రకాలైన పరిస్థితుల వల్ల ఉంటాయి. యూరోపియన్ కంట్రీలో, గల్ఫ్ కంట్రీలో యుద్ధ వాతావరణం ఉంది, కొనుగోలు శక్తి తగ్గిపోయింది యూరోపియన్ కంట్రీలో, కానీ కొనేవాళ్ళు లేరు. అవన్నీ కూడా అన్ని రకరకాల కారణాల వల్ల ఉత్పత్తి ఉంటుంది, దానికి సంబంధించి డిమాండ్, అమ్మకాలు, కొనుగోలు ఉంటాయి. ఇవన్నిటి బట్టి ఉంటుంది తప్ప పచ్చి సరుకు ఈ రోజు మనం పెడితే తెల్లవారు కూడా తరంగాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ ఉంటాయి. ప్రభుత్వానికి పూర్తి స్థాయి రైతులను ఆదుకోవాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో ఈ ప్రభుత్వం ఉంది. ఎవరు కూడా అనుమానపడాల్సిన పని లేదు.
అదే స్వామి, అయ్యప్ప స్వామి, మనం అడిగేది కూడా అదే రాజకీయాలుగా అతీతంగా మనం మాట్లాడుతున్నాం.
నన్ను రాజకీయాలు ఎవరు మాట్లాడడంలే. మేము రైతులు బ్రహ్మాండంగా ఉండారు.
అయ్యప్ప స్వామికి
రైతులకు ఏమి అరటికాయలు 30,000 అమ్ముతారు మేము చెప్పడంలే. రేటు తక్కువైంది అని చెప్తాను కదా. అరటి రేటు తక్కువే ఉంది. ఉల్లి ఈ రోజు కానీ మళ్ళా క్వింటాల్ 600కి అమ్ముతున్నారు. నా నెల్లాబుద్ది ఏం రేటు ఉంది, ఈ రోజు అదే రేటు ఉంది. నాసిక్లో అదే రేటు ఉంది ఉల్లి, ఈ రోజు అదే ఉంది. బంగ్లాదేశ్లో కానీ అదే రేటు ఉంది.
ఏ విధంగా బతకాలి సార్ మనం? ఏ విధంగా బతకాలి?
ఉంది. ఏం చేస్తాం, మన కర్మ. ఏం చేయాలి?
ఉంది కదా స్వామి.
రైతులుగా పుట్టడం మన కర్మ అంతే భారతదేశంలో.
అవును, చెప్పు స్వామి, రైతులు ఏ విధంగా బతకాలా?
ఇందాక పులివెందుల బనానా కోల్డ్ స్టోరేజ్ గురించి ఎమ్మెల్సీ గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఏం చేశాడని లాస్ట్ 5 ఇయర్స్ ఎండింగ్ లో బనానా కోల్డ్ స్టోరేజ్ ఓపెన్ చేయడం జరిగింది. మీరు తెలుసుకోవాలి ఫస్ట్. దాన్ని ఈ రోజు దాన్ని ఏదైనా మీరు టెండర్ సిస్టమ్ లో చేయండి, చేయకపోతే అంతేగాని జగన్మోహన్ రెడ్డి చేయాలని చెప్పడానికి అసలు ఎట్లా చెప్తారు మీరు? అదేమన్నా లాస్ట్ ఫస్ట్ ఇయర్ ఏమన్నా స్టార్ట్ చేసి 4 సంవత్సరాలు చేయలేదేమన్నా?
అనా కలెక్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతానికి చిన్న ఉదాహరణ మేడం గారు. 250 కోట్లు మామిడికాయలు సబ్సిడీ డబ్బులు రైతుల అకౌంట్ లో వేశారు. మా రైల్వే కోడూరు మా కాన్స్టిట్యున్సీకే 10 కోట్ల రూపాయలు వచ్చింది సార్. 10 కోట్ల రూపాయలు రైతులు చాలా మంది ఆనందపడ్డారు 4 రూపాయల కింద తోతాపూరి మ్యాంగోకు. కానీ అవి కొన్ని ఇప్పుడు బనానా ప్రాసెస్ చేయడం కష్టం సార్. నాకు ఫుడ్ ఇండస్ట్రీ ఉంది, అది పల్ప్ చేయాలన్నా చాలా డిమాండ్ తక్కువ. దాన్ని వైట్ బనానా వైట్ గా ఉండాలి సార్, అది కలర్ మారిపోతుంది. దాంట్లో ఎంజైమ్ చేయాలి, ఆ ఎంజైమ్ చేసి యాడ్ చేస్తే తెల్లగా ఉంటే వేరే కంట్రీస్ తీసుకోవండి.
ఎక్కడ ఉన్నానా కోడూరులో ఎవరి అకౌంట్లో పడిందన్న డబ్బు?
బనానా కూడా ఉంది. మొన్న నువ్వు వచ్చి చూస్తే కదా,
నువ్వు వచ్చి నేను నాది కోడూరున్నా, నేనే కోడూరే.
నాకు తెలుసు మీది పుల్లంపేట. ఇప్పుడు మీరు పుల్లంపేట ఎంఆర్ఓ గురించి చెప్తారు.
కాబట్టి నాకు 20 100 నువ్వు మాట్లాడతావు, మాట్లాడావు, నువ్వు నీ ఇష్టం మాట్లాడావు.
ఇలా గవర్నమెంట్ లో పుల్లంపేటలో అసలు కూడా 10 కోట్లు పడింది, 10 కోట్లు, 10 కోట్లు పడింది, 10 కోట్లు, 10 కోట్లు పడి చూసుకోకండి, చూసుకోండి.
మీటింగ్ ఏమై చైర్మన్ గారు మీటింగ్ పెట్టారా?
హార్టికల్చర్
8 రూపాయలు
హార్టికల్చర్
4 రూపాయలు ఇచ్చి మీకు పార్టీ కాదు,
4 రూపాయలు కాదు, 4 రూపాయల కంటే ఆడి గొప్ప 4 రూపాయలు కూడా గొప్ప. 4 రూపాయలు కూడా మీ గవర్నమెంట్ లో ఆదుకునే వాళ్ళు లేరు. 10 కోట్లు వచ్చిందా లేదా? 10 కోట్లు వచ్చిందా లేదా? 10 కోట్లు వచ్చిందా లేదా? హార్టికల్చర్తో మీరు కనుక్కోండి. మీరు ఆర్టీఐకి అప్లై చేసుకోండి. మీరు ఆర్టీఐకి అప్లై చేసుకోండి. ఆర్టీఐకి అప్లై చేసుకోండి. మామిడికాయ చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతే. మామిడికాయలు 250 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. అబద్ధం కాదు కదా, అబద్ధం కాదు, అబద్ధం ఇంత అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. రైతులకు ఉన్నాయి. మీరు ఆర్టీఏలో పండి, మీరు ఆర్టీఏలో పండి. నేను చెప్పేది సార్, కలెక్టర్ గారు 250 కోట్లు ఇచ్చారండి. రైల్వే కోడూరు 10 కోట్లు వచ్చింది. రైల్వే కోడూరుకు 10 కోట్లు వచ్చింది. ఆయన వేరే కాన్స్టిట్యున్సీ నాకు తెలియదు. నేను చెప్పేది రైల్వే కోడూరు గురించి. మామిడికాయకు మీది రైల్వే కోడూరు మీకు వచ్చిందా చూసుకో, తెలుసునా
బ్యాంకులో చూసుకో.
నీకు 70 ఎకరాలు ఉందంట చూడండి సార్, 70 ఎకరాలు ఉందంట. ఒక రైతుకే 70 ఎకరాలు, పెద్ద రైతు ఆయనకు వచ్చి ఉండదు. మీరు అప్లై చేసుకోలేదు, అప్లై చేసుకున్న వాళ్ళు ఉందన్నా. నువ్వు 70 ఎకరాలు ఉంది కాబట్టి నువ్వు అప్లై చేయలే.
ఇప్పుడు మామిడి పంట ఉన్న రైతులందరికీ కాదు, తోతాపురి పంట ఎవరు పెట్టి ఉంటారో, ఎవరైతే ఫ్యాక్టరీలకు సరఫరా చేసి ఉంటారో వాళ్ళకు వస్తుంది డబ్బు.
తోతాపురి
మామిడి చెట్లు ఉన్న వాళ్ళందరికీ కాదన్నా, తోతాపురి రకం ఎవరైతే ఫ్యాక్టరీలకు సరఫరా చేసినారో వాళ్లకు 4 రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వడం, ఇన్సెంటివ్ ఇవ్వడం జరిగింది.
అన్నా
అందరికి కాదు. నువ్వు ఏంటంటో చేసుకొని అన్ని చేసుకొని దానికి ఇవ్వలే డబ్బు. సబ్జెక్ట్ కరెక్షన్
సబ్జెక్ట్ కరెక్టే
అన్నా, ఆ సబ్జెక్ట్ కాదు
మామిడి చేసిన వాళ్ళందరికీ కాదు.
ఎమ్మెల్సీ గారు చెప్పింది కరెక్టే.
మా సభ్యులు అడిగేది ఏమంటే మీరు మారితోడు డబ్బు ఇచ్చేవారు, మా అరటి కూడా మాకు కూడా అట్టే ఇవ్వని మా సభ్యులందరూ కోరుకుంటారు. ఇప్పుడు మామిడి తోటకే 250 కోట్లు చీమగారి చెరువుగా మనకు కూడా రేట్ లేదు కాబట్టి మనకి ఏమని అడుగుతారు, తప్పేముంది?
ఇచ్చారు. అలాగే నా రెజల్యూషన్ పాస్ చేసుకోండి, చేయండి
దాన్ని అడుగుతారు. మేము మామిడి 250 కోట్లు సీఎం గారు ప్రకటించారు.
చేయండి అన్న.
ఈ అరటి వల్ల ఇబ్బంది పడతారు, అరటి వేయకుండా రైతు చాలా నష్టపోతాడు కాబట్టి దానికి కూడా గవర్నమెంట్ నుంచి సహకారం కావాలా, ఆ సహకారం కోసం ఆ సహకారం కలెక్టర్ ద్వారా
అదే అప్లై అడగచ్చు అన్న, అడగమనండి
నా చైర్మన్ గారు, అరటి రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సమావేశంలో ఒక ఏకగ్రీవంగా తీర్మానం ప్రవేశపెడతాం.
మనం తెలియజేయాలని అడుగుతాను.
రాష్ట్ర ప్రభుత్వానికి పంపండి. కడప జిల్లాలో ఉన్న అరటి
ఓకే ఓకే, అది వాళ్ళు కూడా అడిగేదే సార్.
రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి, ఆదుకోవాలా, వారికి జరుగుతున్న నష్టం నుంచి ఆదుకోవాలని చెప్పి ఒక తీర్మానాన్ని ప్రతిపాదించడం జరుగుతుంది.
మా సభ్యులు అడిగిన దానికి సభ్యులు అడుగుతారే బాగా కలెక్టర్ సార్ డబ్బులు ఇవ్వలేడు, ఇంకొకరు ఇవ్వలేడు.
సభ్యులందరూ కూడా ఆమోదించాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.
ఓకే,
ఆమోదించండి. ఓకే,
చైర్మన్ గారు, అన్ని పంటలు గిట్టుబాటు ధరలు కావాలనేది చెప్పాలి ఇప్పుడు మనం.
అంతేగాని
అది కానీ పెట్టి
చైర్మన్ గారు, అన్ని పంటలు గిట్టుబాటు ధర కావాలి. ఇప్పుడు 250 కోట్లు గవర్నమెంట్ ఇచ్చింది మామిడి తోటలకు అంటున్నారు కదా, అదే బాబు బిడ్డ అని చెప్తున్నాడు కదా, పుల్లంపేట మండలంలో మాకు ఎవరికి ఇవ్వలేదు, మిగతా వాళ్ళకి ఎట్లా వచ్చిందని చెప్తున్నాడు కదా.
అన్న. మీరు హార్టికల్చర్ చూసుకోండి అన్న, చూసుకోవాలా.
అదే విధంగా అందరికి వచ్చేట్టుగా ఏదైనా
అరటి రైతు కాదు, ప్రతి రైతు ఉన్నాడు, ఉల్లి రైతు ఉన్నాడు, మినుము ఉన్నాడు, ప్రతి రైతు ఉన్నాడు.
అన్ని పంటలు గిట్టుబాటు ధర వచ్చేట్టుగా చూడండి.
రైతు రాష్ట్రానికి ఎన్నెముక, ఆ ఎన్నెముక ఇరిగిపోయింది. ఈ రోజు రైతులకంటూ ఏ ఒక్క చిన్న రూపాయి కూడా రాలే.
నువ్వు చూసుకోవాలా పెద్ద రైతు, నువ్వు అప్లై చేయలే.
అంటారు. అది
డీసీబీ చైర్మన్ గారు, మేమేం తప్పుకోవట్లేదు.
రైతు అది కాదు, తల్లి
మీకైతే పుల్లంపేటకి ఇచ్చినారు.
మొత్తం పోయినారు.
అమ్మా సుందరమ్మ రోజమ్మ, మీ పుల్లంపేటకి ఏ విధంగా ప్రభుత్వం ఆదుకున్నదో మా ఎమ్మెల్సీ గారు స్వామి కూడా చెప్తున్నారు, ప్రభుత్వం అన్ని దాంట్లో ఆదుకోమని చెప్తున్నాం. మేమేం ఆదుకోవద్దు, మేమేమో చెప్తున్నాం. 2014లో మీ గవర్నమెంట్ లో, తెలుగుదేశం గవర్నమెంట్ లో ఇన్సూరెన్స్ లేకపోతే 2020లో మేము ఇచ్చినాం.
రా రా రా
ఒక పాటు డబ్బులు పెట్టుకోండి స్వామి. మా
రా రా రెడీగా వచ్చారా లైట్.
ఈ మైక్ ఇంత అద్భుతంగా పెట్టుకొని ఏం మాట్లాడాలి మేము? ఇది రైతు మంచి పెట్టండి.
చైర్మన్ గారు, ఇప్పుడు ఇక్కడ మాట్లాడే దానివల్ల సమస్యలు పరిష్కారం కావు.
ఇప్పుడు 2014లో ఇచ్చినామని చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి అసెంబ్లీలో మాట్లాడమనండి.
రమ్మానండి జగన్మోహన్ రెడ్డిని బయట ఆ చెట్ల కింద ఎందుకు?
అసెంబ్లీలో వచ్చి మాట్లాడమమ్మా.
అసెంబ్లీకి రమ్మని, లేదంటే జిల్లా డిడిఆర్సీ మీటింగ్ వచ్చి మాట్లాడే లేదా?
ఇక్కడ మాట్లాడిన సమస్యలు ఏదో తీర్మానాలతో పంపడం జరుగుతుంది కాబట్టి నిర్ణయించేది ఫోరం అసెంబ్లీ.
దానికి మాట్లాడుకుంటున్నాము.
రాష్ట్రానికంతా అసెంబ్లీ ఉంది, ఆ అసెంబ్లీకి వచ్చి మాట్లాడమనండి. మన ముఖ్యమంత్రి గారు ఆయన చెప్పిన దాని మీద కూడా సానుభూతిగా రైతుల విషయంలో స్పందించడానికి ఎప్పటికీ ఇబ్బంది పడడు. ఈ రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వం అమ్మా. వినండి, గత ప్రభుత్వంలో అంతా ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్నాయి. ప్రభుత్వం కొత్తగా వచ్చింది, కొత్తగా వచ్చింటే మనందరిలో కోరికలు ఇవన్నీ చేయాలని ఉండడం సహజమే.
సార్ సార్ సార్
కాబట్టి ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడాలి.
సార్ సార్ వద్దండి సార్, మంచి మాట చెప్తున్నా. నువ్వు 30 ఏళ్ళ సర్వీస్ ఉంది, నువ్వు శాసనసభ్యుడిగా అన్ని పదవులు అలంకరించినావు సార్. ఇదేనా కనుక ఈ జిల్లా పరిషత్తులో నువ్వు రైతు కుటుంబంలో పుట్టావు, ఎలా పుట్టాలా పొద్దున లేక కామూరులో పుట్టినా రైతు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ విధంగా జరుగుతుంది, ఏ ఒక మాట
చెప్పండి. ఇప్పుడు రైతు పరిస్థితులు చెప్పండి, చెప్పండి.
కాదబ్బా, మీ కాదు మీ లీడర్ వీధి నాటకాలు ఎందుకు చేయాలా? మీ జగన్మోహన్ రెడ్డి గారు వీధి నాటకాలు ఎందుకు?
పంపిస్తాం
రమ్మని చెప్పు, అసెంబ్లీకి రమ్మని చెప్పు, డిఆర్సీ మీటింగ్కి రమ్మని చెప్పు, జిల్లా పరిషత్ వచ్చి మాట్లాడమని చెప్పు.
మీరు 11 మంది
ఎందుకు పారిపోతాడు మీ నాయకుడు? వచ్చి మాట్లాడమని చెప్పాడా?
వినండి, మీకు మాట్లాడడానికి ఫోరం అసెంబ్లీ ఉంది.
వీధి నాటకాలు ఎందుకు?
అసెంబ్లీకి రమ్మని మీ యొక్క సమస్యలను చెప్పమనండి. ప్రభుత్వం సానుకూలంగా రైతుల విషయంలో స్పందించడానికి ఎక్కడ కూడా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా మీరు ఒకటి అడిగితే రెండుగా చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు అసెంబ్లీకి రాకుండా ఇక్కడ మాట్లాడితే దీనివల్ల పరిష్కారం కాదు. దయచేసి మీరు కూడా
అవునబ్బా, అసెంబ్లీలో అంటే అసెంబ్లీలో మీకు మెజార్టీ లేదులే, ఈడ ఎంపీపీలు జడ్పీటీలు మెజార్టీ మీకే కదా, వచ్చి మాట్లాడమని మీ జగన్మోహన్ రెడ్డిని రమ్మని, ఈడికి రమ్మను. ఆడంటే మీకు ప్రతిపక్ష హోదా లేదులే, చైర్మన్ మీ వాడు, అందరూ మీ వాళ్ళే కదా. ఈడ మాట్లాడని ఈడికి వచ్చి జెడ్పీ పాలకవర్గం మీదే కదా, డిఆర్సీకి రమ్మని చెప్పు, రమ్మని చెప్పి మాట్లాడని జగన్మోహన్ రెడ్డిని. ఈడ అసెంబ్లీ కంటే రాలే, ఈడ మాట్లాడమనబ్బా, ఈడికి రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి. వీధి నాటకాలు మానుకోండి. మీకు ధైర్యం ఉంటే, ప్రజల మీద రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే మీ జగన్మోహన్ రెడ్డిని వచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పు, జిల్లా పరిషత్కు రమ్మని చెప్పు, డిఆర్సీ మీటింగ్ రమ్మని చెప్పు, రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి. ఈడ ఆడంటే ప్రతి ఒక్క హోదా లేదులే, ఈడ ఉంది కదా మీకు హోదా.
దయచేసి అందరూ
చెప్తారా మీరు?
సబ్జెక్ట్ పరంగా ముందుకు పోదాము. దయచేసి అందరూ కూర్చోండి.
అది కాదు, మాట్లాడుతూ చెప్పినప్పుడు పుట్టుడు 30 ఏళ్ళ రాజకీయ జీవితం అనుభవించిన ఎమ్మెల్యేగా ఉండడం మాకే సమాధానం చెప్పలేనప్పుడు జిల్లా పరిషత్ ఆర్థిక ప్రతిపక్ష నాయకులు దీనికి
మనము ఎంత ఒకటేనా, మనం ఎంత మాట్లాడినా కూడా ఇక్కడ సమస్య పరిష్కారం కాదు. ఇక్కడ ఒక తీర్మానం చేసి ప్రభుత్వాన్ని పంపించేదానికి అందరూ తీర్మానాన్ని
చైర్మన్ గారు,
ఆ తీర్మానాన్ని అందరం బలపరిచి
చైర్మన్ గారు, ఈ జిల్లాలో రైతులు పడుతున్న ఇబ్బందులు, రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సమావేశం ఒక తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించండి.
మీరు ఎంత మాట్లాడినా కూడా ఇక్కడ మీ సమస్యల పరిష్కారం అయితే ఇక్కడ జరగదు. ఒకటి మాట మీరు ఎంత మాట్లాడినా కూడా ప్రయోజనం లే.
రఘు, పంటల పైన అన్ని పంటల పైన మనకు మద్దతు ధర కావాలని ఏ తీర్మానం చేద్దాం.
మీరు ప్రవేశపెట్టండి తీర్మానాన్ని. రైట్
అందరూ
ఓకే ఓకే okay సంతోషం.
రైట్ రైట్ కొట్టు కొట్టు.
అందరూ కూడా రైతుల కోసం పనిచేస్తాను. మనకు అసెంబ్లీ పైన పవర్ లేదు కాబట్టి మనకు ఇదే అసెంబ్లీ కాబట్టి ఇదే మాట్లాడుకుందాం. మనకు అసెంబ్లీ పోతే సీఎం గారు సెక్రటరీ అవుతారు, మనకు ఇక్కడ కలెక్టర్ సార్ అవుతారు. కలెక్టర్ సార్ ద్వారా మేము తెలియజేస్తాం.
సార్ సార్ కలెక్టర్ సార్ దీనిపైన సార్
కాబట్టి కొంచెం కొంచెం నిదానంగా కలెక్టర్ గారిని కొంచెం క్వశ్చన్ ఏమైనా అడగాలి, ఆయన జవాబు చెప్పనండి.
రామ్మోహన్ మేము కలెక్టర్ సార్ అడుగుతున్నాము, దీనిపైన ఉల్లి దానిపైన ఏం జరిగింది సార్ ఒక బాగా చెప్పండి సార్.
చెప్తాను, చెప్పండి. ఆయన టైం ఇచ్చే చెప్తాను కూర్చో.
చెప్పండి, సమాధానం చెప్పండి.
హలో చైర్మన్ గారు మాట్లాడేటప్పుడు ధైర్యం ధైర్యం అని గురించి మాట్లాడాల్సిన పని లేదు. సబ్జెక్ట్ గురించి మాట్లాడదాం.
అదే అదే అదే
ధైర్యం ధైర్యం అంటే అందరికీ ధైర్యం ఉంటుంది, అందరికీ గురించి మాట్లాడాల్సిన పని లేదు.
ఏ కొట్లాడుకోలేదు ఈడ.
ఐదు ఇప్పుడు ఈ సమావేశంలో ధైర్యాలు ఐదు.
అధైర్యస్తులు ఎవరు ఉండరు. మాట్లాడేది సమావేశంలో సబ్జెక్టు గురించి మాట్లాడదాం, ఆ లీడర్ గురించి మాట్లాడాల్సిన పని లేదు. పదే పదే జగన్మోహన్ రెడ్డి ధైర్యం, జగన్మోహన్ ధైర్యం ఉందా లేదా అని రాష్ట్రానికి తెలుసు, యావత్ భారతదేశానికి తెలుసు. ధైర్యం గురించి ఎందుకు ఎక్కడ మనం సబ్జెక్ట్ గురించి మేమేమిస్తున్నాం?
సరే సరే కానీ కానీ
ఏమీ లేదు. ఆ ఉల్లి రైతులకు ఏమిచ్చినాం?
ఇప్పుడు ఉల్లి రైతులకు ఏం చేస్తారా
హరిశ్చంద్రానికి ఏం కావాలో పెట్టాం, ఆ మామిడికాయలకు ఏం కావాలో పెట్టాం. పెడతామా లేదా? వదిలేస్తాం వాడు వదిలేయండి, ఇస్తామంటే
ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రతి రైతుకు 20,000 రూపాయలు ఇస్తాందా?
సరే సరే
ఈ ప్రభుత్వం ప్రతి రైతుకు 20,000 రూపాయలు
అన్నా
ఈ ప్రభుత్వాన్ని రైతులు
ఇస్తాంది. శనగలు రైతులకు పంపిణీ చేసింది. ఉల్లికి ధర మద్దతు ధర క్వింటాలకు 50,000 రూపాయలు ప్రకటించింది. ఇవన్నీ మీకు మీకంటే గొప్పగా చేస్తారు ఈ ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి.
అన్నా సార్, కలెక్టర్ గారిని చెప్పనండి.
సార్ ఆ 50,000 ఇవ్వండి
కలెక్టర్ గారు చెప్తాడు. ఏమైనా కలెక్టర్ గారిని చెప్పనండి. ఏమైనా కలెక్టర్ గారిని జవాబు చెప్పనండి. కలెక్టర్ చెప్పనండి.
ప్రతి ఒక్క రైతుకు ప్రతి గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 14,000 రూపాయలు ప్రభుత్వం డబ్బు ప్రతి రైతుకు బ్యాంకులో పడింది.
ఊరికి
సబ్సిడీ కింద శనగలు ఇవ్వడం జరిగింది.
అగ్గో తెంపొచ్చినది
ఎమర్జెన్సీ కూడా సబ్జెక్ట్ మాట్లాడండి సార్. వద్దు, అందరూ రైతులకే అందరూ అనుకూలం.
అగ్గో ముగ్గు వాసు.
ఎమ్మెల్సీ గారు చెప్తారు, ఎమ్మెల్యే చెప్తారు.
రైట్ రైట్, మేమందరం రైతులమే బాబు.
మేమందరం కూడా ఎక్కడున్నా రైతు పక్షపాతంగా.
బ్రహ్మంగారి మఠంది, బ్రహ్మంగారి మఠం ఎంపీపీ గారు నా తెలిసి నేను ఈ సభకు 2 సంవత్సరాల నుంచి వస్తాను, సేమ్ సబ్జెక్టే. ఆ సమస్య ఇంతవరకు పరిష్కరించరు. మళ్ళీ బీ కోడూరు జెడ్పీటీసీ గారు మళ్ళీ ఆ పిఎస్ చెప్తారు, ఆ సమస్య పరిష్కరించరు. చెప్పడమే తప్ప దాని పరిష్కారం ఏముంది? వీరనారాయణ రెడ్డి అన్న పోయిన మీటింగ్లో కానీ చెప్పాడు ఇదే సబ్జెక్టు,
కరెక్టే సార్.
మళ్ళా అదే రిపీటే. ఆయనకు టైం వేస్తూ మీకు టైం వేస్తూ దాని పరిష్కారం చూపించాలి కదా ఎవరో ఒకరు దీనికి.
లేదు లేదు, పరిష్కారం అనేది లేనే లేదు.
ఇప్పుడు ఈ సబ్జెక్టు లాస్ట్ 3 నెలల కింద ఇచ్చినారా వీరనారాయణ రెడ్డి గారు? ఇదే సబ్జెక్టు మళ్ళా చెప్తాడు. దానికి ఈ 3 నెలల్లో ఏం జరిగింది, ఏం ప్రోగ్రెస్ అయింది, ఏం చర్యలు తీసుకున్నారు ఆయన అడిగే ప్రశ్నకు ఆయన నోరు పోవాల్సిందే కదా అడిగి అడిగి. పోయింది మీరు లాస్ట్ మీటింగ్లో ఏం మాట్లాడినారనే విషయాలు కానీ మీ దగ్గర లేవు, ఎవరి దగ్గర కానీ అధికారుల దగ్గర ఏం మాట్లాడారు? లాస్ట్ మీటింగ్లో ఏం మాట్లాడినారు ఉన్నా ఎవరి దగ్గరన్నా? ఎవరి దగ్గర లేవు. ఊరికి ఈ కాపీ పేస్ట్ చేసి మా మకాన్ని బుక్ చేసినారు. పోయినసారి ఏం మీటింగ్ పెట్టారు, ఏం చర్యలు తీసుకున్నారు చెప్పండి మీరు ముందు.
Sir last time
మీ దగ్గర ఉన్నాయో చెప్పు, ఏం మాట్లాడినా మేము చూపిండి.
last ZP meeting లో మెడికల్ అండ్ హెల్త్ రాలేదు సార్. ఆ డిస్కషన్ రాలేదు సార్ లాస్ట్ టైం.
వచ్చింది వచ్చిందిలే సార్,
లాస్ట్ మీటింగ్ రాలేదు, అంతకుముందు మీటింగ్ వచ్చింది కదా.
వచ్చింది. కావాలంటే చూడండి
బ్రహ్మంగారి ఎంపీపీ ఏం సబ్జెక్ట్ మాట్లాడడంలే, వాళ్ళ పిహెచ్డీ మాట్లాడరు ప్రతి మీటింగ్కు.
సార్ ఇప్పుడు సార్ చెప్పినట్లు నేను ఆల్రెడీ ఆన్సర్ చెప్పడం జరిగింది సార్.
సార్ ఆన్సర్ కాదు కావాల్సింది, పరిష్కారం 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 చూపించాలి కదా.
ఆన్సర్ చెప్పినావు సార్, దాన్ని అమలు చేయాలి సార్. ఆన్సర్ చెప్పినావు సార్. కాదు సార్, ఆన్సర్ చెప్పినా కానీ దాన్ని అమలు చేయాలి కదా, అమలు చేయలేదు కదా.
ఆన్సర్ ఏదో ఒకటి చెప్తారు.
ఆన్సర్ అయితే ఇప్పుడు చెప్తాను, దాన్ని అమలు చేయాలి కదా.
Sir block public health labs immediate గా మేము ఓపెన్ చేయబోతున్నాం సార్. అంటే వర్కింగ్ కండిషన్ లే ప్రతి ఒక్కటి తీసుకురావడం జరుగుతుంది సార్.
సార్. ఈ స్థలం విషయము నేను ఒక 50 సార్లు నీకు ఫోన్ చేశాను సార్, నా ఫోన్ లిఫ్ట్ చేయలే. కావాలంటే కార్డు రికార్డు పెడతా. కోటి రూపాయలు స్థలం పోద్దనే ఉద్దేశంతో బాధతో నేను చెప్పిన, నువ్వు అసలు ఫోనే లిఫ్ట్ చేయలే.
అర్ధరాత్రి చేస్తాను అంటే
సార్ ఇమీడియట్ గా నేను దాని మీద ప్రాసెస్ చేయడం జరుగుతుంది సార్. ఇమీడియట్ గా దాన్ని సరౌండింగ్ చేసుకోవడం, దాన్ని సేఫ్ గా చేయడం జరుగుతుంది సార్.
ఓకే.
కాదు సార్, ఎలాగ ఎమ్మెల్సీ గారు ఇంజక్షన్ అంటే ఫోన్ చేయమని అడిగారు. మరి ఫోన్ అయితే ఉంటే ఒకవేళ అప్పుడు వాడు తెలిసి చచ్చిపోయాక ఏమవుతారు సార్?
సార్
ఇప్పుడు ఎలాగ ఎమ్మెల్సీ గారు ఒకవేళ లేకుండా నాకు ఫోన్ చేయండి సార్, రాత్రి కూడా అదే ఎప్పటికైనా నేను ఉంటానని చెప్తాను. ఇప్పుడు మా ఎంపీ గారు ఫోన్ చేసేది 50 మార్లు ఫోన్ మీరు లిఫ్ట్ చేయకుంటే ఆ ఇంజక్షన్ కావాలి సార్ ఫోన్ చేశాను అనుకో, అది కూడా అంతే కదా సార్.
సార్ ఏదైనా మీటింగ్ సార్, విషయం ఏంటంటే సార్, ఏదైనా మీటింగ్ లో కలెక్టర్ మీటింగ్ లో కానీ లేకపోతే ఇది ఉంటే మాత్రమే ఎత్తాం కానీ
సామాన్య ప్రజలు ఎవరు చేసినా అంతే కదా సార్. సార్ సార్
లేదు లేదు సార్, ఒక్కరోజు కాదు సార్, ఒక్కరోజు కాదు. నా కాడ కాల్ రికార్డు పెడతా, ఒక్కరోజు కాదు.
కాదు సార్, కలెక్టర్ మీటింగ్ లోనే ఒకటి ఆ మీటింగ్ అయిపోయినాక మళ్ళీ రిప్లై అయినా ఫోన్ చేయాలి సార్. మీటింగ్ 24 అవర్స్ ఉంటుంది కదా సార్. మీటింగ్ ఉంటే 1 అవర్ ఉంటుంది, లేదా 2 అవర్స్ ఉంటుంది. మళ్ళీ బయటకు వచ్చే మిషన్ గారు ఎవరు వచ్చి చూసుకొని అయినా మళ్ళీ మీరు ఫోన్ చేసే బాధ్యత తీసుకోవాలి కదా సార్. ఇప్పుడు మీరే ఎమ్మెల్సీ గారు చెప్తారు సార్, వాళ్ళ డాక్టర్ పలకుంటే నాకు ఫోన్ చేయమని.
మీరే ఇప్పుడు చెప్పారా డాక్టర్ 11 ఫోన్ చేశారు, మరి మీరే 11 ఎవరు ఫోన్ చేయాలి చెప్పండి
సార్. కొన్ని ఎప్పుడైనా మిస్ అవుతుంటాయి కానీ ప్రతి ఒక్కటి నేను ఎవరు ఫోన్ చేసినా కూడా డెఫినెట్ గా రెస్పాండ్ కావడం జరుగుతుంది సార్. కాబట్టి ఏదైనా ఒక టైంలో జరిగిండొచ్చు, కాదని నేను చెప్పడం లేదు. కాబట్టి డెఫినెట్ గా 100% కాకపోయినా 90% ప్రతి ఒక్కరికి రెస్పాండ్ అవుతుంటాను సార్. ఎందుకంటే మొత్తం ఈవెన్ స్టేట్ లో ఉండేటప్పుడు కూడా నా దగ్గరికి కాల్స్ వస్తుంటాయి.
సార్. మరి 50 మాటలు వాడు 20 మాటలు ఏం చేసాడు? 20 మాటలు కూడా 80% చేయాలి సార్.
నాకు ఎందుకు కాల్ రికార్డు ఉందా?
మరి
చైర్మన్ గారు ఒక రూలింగ్ ఏంటి? ఒక నిమిషం. ఈడ ఉండేది 50 మంది జెడ్పీటీసీలు, 50 మంది ఎంపీపీలు, 7 మంది ఎమ్మెల్యేలు, ఈ సభకు సంబంధించి 2 ఎంపీలు, ఒక జెడ్పీ చైర్మన్, ఒక నలుగురు ఐదుగురము ఎమ్మెల్సీలు ఉన్నాం. అంతైనా కానీ 115 మంది. కనీసం జిల్లా అధికారుల దగ్గర ఎవరి నెంబర్లు మేము చేసినా కానీ మీరు ఎవరని అంటారు, నేను చేసినా కానీ వరదరాజులరెడ్డి గారు చేసినా రామసుబ్బడి ఎవరు చేసినా కానీ ఎవరండి మాట్లాడుతుంటారు. కనీసం ఈ 50 మంది, 50 మంది, 7 మంది, 5 మంది, అంత 120 మంది ఫోన్ నెంబర్లు ఫీడ్ చేసుకోండి. ఎవరు చేసినా తెలుస్తుంది కదా. 120 నెంబర్లు ఫీడ్ చేసుకుని మీరు రూలింగ్ ఏంటి సార్ చైర్మన్ గారు, అందరినీ ఫీడ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు తెలియ కొత్త నెంబర్ ఏమని చెప్పి ఎత్తకపోవచ్చు వాళ్ళు, కానీ కనీసం ఆ పేరు ఫలానా జెడ్పీటీసీ, ఫలానా ఎమ్మెల్యే, ఫలానా ఎంపీ అంటే చూసుకున్న మళ్ళైనా చేస్తారు కదా. అవి లేవు. అది
చైర్మన్ గారు, ఇది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా మేము రూలింగ్ ఇవ్వండి, రూలింగ్ ఇవ్వండి.
మీరు రూలింగ్ ఏంటి దానిపైన మొత్తం అందరూ ఫీడ్ చేసుకోమని చెప్పండి. తీర్మానం చేయండి. ప్రతి ఒక్కరి 50 మంది ఎంపీపీలు, 50 మంది జెడ్పీటీసీలు, 7 మంది ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్కరి దగ్గర నెంబర్లు ఫీడ్ చేసుకోమని చెప్పండి. ఫోన్ చేయరు, మళ్ళీ చేస్తే ఎవరంటారు?
మైక్.